హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం peethala curry చేసుకోవడానికి వచ్చాం. చూడండి ఎన్ని పీతలు ఉన్నాయో. ఈరోజు కష్టపడి మేమే పట్టుకున్నాం ఇవి. ఏట్లోని ఎక్కడైతే పట్టుకున్నాం అక్కడే తిందామని ఫిక్స్ అయ్యాం మేమందరం. చూడండి ఏ విధంగా పట్టుకుంటాం అన్నీ చూసారు కదా. మేము ఏ విధంగా తింటాం అది కూడా చూడండి. చూడండి ఇదంతా వరహ అనేది ముందు వీడియోలో చూసారు కదా ఎక్కడైతే పీతలు పట్టుకున్నామో. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు ఏ విధంగా పీతలు వండుకో తింటాం చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి చాలా బాగుంటుంది. పట్టుకున్న పీతలు అయితే చూపిస్తాను. చూడండి ఎన్ని ఎన్ని పీతలు ఉన్నాయో. ఆల్రెడీ వంటకి అన్నీ సిద్ధమైపోయాయి చూసారు కదా. అన్నీ సెట్ అయిపోయాయి. ఎంజాయ్ చేయడానికి మైకు, వంట చేయడానికి రాళ్ళు అన్నీ సెట్ అయిపోయాయి. కర్రలు కూడా కష్టపడి ఎత్తుక్కున్నాం. చూడండి ఎన్ని పీతలు పడ్డాయో. అన్నిట్లో కొంచెం పెద్దవి ఇవి. ఈ పీత చూసారు కదా, ఇదే మా వాడిని అయితే కరిచేసింది ఈరోజు. దీన్ని అయితే సెట్ సెట్ ఇరిపేసి తినేయాలి. చూడండి అది కూడా చూడండి ఎలా తింటామో. ఇదో ఈ పీతే చూసినాక ఇప్పుడైతే మన క్లీనింగ్ ప్రాసెస్. కలిసిన పీతను ముందుగా ఇరుపుతాను నేనైతే. చూడండి తాళ్ళు, అబ్బా ఇరిగింది చూసారా. మన కొంచెం జాగ్రత్త లేకపోతే కరిచేస్తాయి ఇవి. వాటర్లోనే ఎందుకు ఎడుచుకుంటున్నానంటే చూడండి ఎంత మట్టి ఉందో, ఎంత క్లీన్ చేయాలి. సో దానికోసమే.
మంచి
ఇంకా ఒకటోటి ఇరిపిడివే. అబ్బా అబ్బా
మంచి భలే టేస్ట్ ఉంటుంది.
పీతలు అయితే మామూలు టేస్ట్ ఉండవు. అబ్బా అబ్బా పట్ పట్ సౌండ్ అయితే భలే ఉంది కదా. ఇప్పుడైతే మనం ఇరుపుకున్నాం కదా, ఇప్పుడైతే క్లీనింగ్ చూడండి ఏ విధంగా శుభ్రం చేస్తున్నాను నేను, అస్సలు డస్ట్ ఏమి లేకుండా. చూసారు కదా కదా చూడండి అన్నీ ఇరుపుకొని కళాయిలో పెట్టుకుంటాను నేను. చూడండి ఏ విధంగా ఇరపాలో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా వేస్ట్, సో తీసేయాలి ఇవి. ఇది నోరు, ఇది
దీనికి ఏ బాడీకి మనిషికి ఎలాగో ఈ కిడ్నీలే లివర్లను ఇవి.
పర్లేదు అన్నీ తీసేయాలి, వేస్ట్ మరి పనిచేయవు. ఓకే,
దీని స్టమక్ బ్రో
ఆడపీత ఇది చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో గుడ్లు కూడా ఉంటాయి, అది కూడా చూపిస్తాను ఎలా తీయాలో. దీన్ని మీకు తెలియదు కదా పీతలు ఏ విధంగా చేయాలో, నన్ను అడిగితే చెప్తాను. చూడండి డక్ ఇది ఇలా పెట్టుకొని ఇలా తీస్తే
పర్వాలేదా?
డక్ అనేది వచ్చేది. చూడండి ఎంతనా గుడ్డు ఎంత ఎర్రగా ఉందో కదా. సో ఈ గుడ్డుని జాగ్రత్తగా తీసి పక్కన పెట్ట, అలా ఉంచుది అలా.
వేరే లెవెల్ ఉంటుంది, అదే టేస్ట్.
చూడండి, ఇదంతా వేస్ట్, సెంటర్లో ఉంది కదా, ఇదంతా గుడ్డు ఎర్రగా ఉంది కదా ఇది.
చెప్పాను కదా, ఇది లివర్ హార్ట్ ఆ టైపు.
అలా ఓకే అయింది కదా.
ఇది తినే ఫుడ్ మొత్తం ఇంకో ఇక్కడ స్టోరేజ్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఉల్లిపాయలు కోసుకుంటున్నాం. మరి curry చేయాలంటే అన్నీ అవసరమే కదా. చూడండి ఏ విధంగా కోస్తున్నాం. ఎంత రూమ్లో ఎక్స్పీరియన్స్ ఇదే. వైజాగ్లో చదువుకున్నప్పుడు రూముల్లోనే మేమే కదా వంట చేసుకోవాలి. ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ పనిచేస్తుంది.
బ్యాచులర్ లైఫ్ అట్లా యూజ్ అవుతుంది.
బ్యాచులర్ లైఫ్ తెలిసిందే కదా, ఉల్లిపాయలు టమాటకాయలే. చూడండి, మనిషి పని చేస్తేనే పని అనేది అవుతుంది. చూడండి, మా వాళ్ళు మంటలు చేస్తున్నారు, మా ఈడేమో పీతలు చేస్తున్నాడు, నేను ఉల్లిపాయలు కోస్తున్నాను. ఈవినింగ్ టైం అయిపోయింది, కాసేపు ఉంటే సన్సెట్ కూడా అయిపోద్ది. ఆడపీతలో గుడ్లన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. చూడండి ఎలా ఏ విధంగా వేస్తాం చూడండి.
కొత్త
ఒక దగ్గర వేస్తే ఒక్కసారి తింటే భలేగా ఉంటుంది ఇలాగా. ఓకే, చూసారా ఎంత వచ్చిందో? చూడండి మేము ఎంత పని చేస్తున్నామో. ఆ కొరువలు చూడండి, పీతలు ఏమో వండుదామంటే కాల్చుకో తినేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇప్పుడు పెట్టుకున్న ఫ్రెండ్స్
కానీ కాల్చుకో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
సమ్మగా ఉంది ఫ్రెండ్స్.
మొత్తం అందరేసే వేరే లెవెల్
దీంతో స్టెప్ ఉంటే హైలైట్ ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది. కూర ఏమన్నా
చాలా బాగుంటాయి. అంతా క్లీన్ చేసా, వేస్ట్ అంతా పారే పారే బయటికి.
ఓ
చూడండి ఏ విధంగా క్లీన్ చేస్తుంది. రెండు మూడు సార్లు క్లీన్ చేయాలి పీతలు అనేది. చాలా వేస్ట్ ఉండిపోద్ది ఇందులో. చూడండి మనం పీతలు పెడుతున్నాం, లైన్ కట్టాల. అంత అయింది కదా, ఇప్పుడు మన డైరెక్ట్ అటాక్ వంట అయితే చేస్తున్నాం. అదే భలే ఉంటుంది ఫ్రెండ్. చూడు ఈవినింగ్ టైంలో ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుంది. చుట్టూ వరహ నది, చుట్టూ కొండలు, ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్.
పైకి మట్టి కూడా తెమ్మన్నాను, మర్చిపోయావు.
ఎలా కలిపోతుంది అలా అలా కంగారు. ఓకేనా? చూసే ప్లాన్ బాగుందా? అది ప్లాన్ అంటే ఇలా ఉండాలి.
ఫ్రెండ్స్ సూపర్ ఫ్రెండ్స్. ఇప్పుడు నీరు
సో అంత వేసి ఓకే దా ఉల్లిపాయలు వేస్తున్నాం. చూసే మంట ఎలా ఉందో అలాగా.
సౌండ్ బీపింగ్
సౌండ్ బాగాలేదా? అలాగా
ఎవడు పచ్చిమిర్చి కోసం ఎదవడు
ఎలా కాలుతుంది అది అలాగా. తర్వాత పీతలే కదా వస్తాయిలే.
పడిపోతా ఉంటాయి కదా, ఒకటి రెండు
పన్ను ఏం చేస్తాం, పన్ని తీసేస్తాం.
పరుగు పోతారు.
అది
పచ్చిమిర్చి ఎక్కువ కోస్తావే.
అందుకే తెచ్చిన వాటర్ బాటిల్ కోసి చింతపండు అయితే నానబెడతాం. చూడండి చింతపండు రే.
జింజర్ పేస్ట్ కూడా.
సరిపోద్ది కదా, కొలత చూసుకోవాలండి.
ఇంకా ఇయ్యరా.
అదే కదా చూడండి, మీ ఎంత పని చేస్తే ఆ కుర్రోడు చూడండి లవర్తో మాట్లాడుకుంటున్నాడు.
నేను చెప్పాను కదా ఇందాక, పని తక్కువ పేలపల్లి ఎక్కువ వాడికి.
మిరపకాయలు వేసాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
మిరపకాయలు వేస్తా
ఏ ఏమైందిరా?
వేపుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
మామూలుగా ఉండదు ఈరోజు చూడండి.
చెప్పాం కదా, పని తక్కువ పేరా బ్రేక్ మొదలెట్టేశాడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు వీడు బయటికి వెళ్ళొచ్చాడు ఫ్రెండ్స్.
కలుపుతుండాలి.
ఏ పుల్ల పుల్ల పెట్టండి రా.
అది కాదు, అది కాదు,
అంత ఎవడురా కోసినోడు?
ఫ్రెండ్స్ వీడు మిరపకాయలు బెండకాయలు అంటున్నాడు ఫ్రెండ్స్.
అది కాదు. పీతల కూరలు ఎక్కడైనా సరే బెండకాయలు ఎత్తారా? కారం ఉప్పు వేసి కలిపితే ఎలా ఉంటుందండి చూడండి ఎలా కలుపుతున్నావు.
అడిపక్కలే కొంచెం కొంచెం అడిపక్క
ఎరుపు సెగ తగలాలా సెగ.
కొంచెం కారం వేస్తే బాగుంటుంది అంటే కొంచెం కారం.
సార్ ఎరుపెక్కాల.
ఇదంతా రూమ్ ట్రైనింగ్. రూమ్లో వంట వండి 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 అలవాటు అయిపోయింది మా.
అప్పుడు వెజ్, ఇప్పుడు నాన్ వెజ్.
అంతే, అప్పుడప్పుడు వస్తలేండి సెగ తగులుతుంది అక్కడ కూడా. అలా అంటే గుడ్డ తేవడం మర్చిపోయాము. అక్కడ చూడండి ఆడు ఏం చేస్తున్నాడు, బొంతం చింపేస్తున్నాడు. అరే పడుకోవాల్సిన దాని మీదేరా, బొంత చింపేటారు రే.
సేమ్ చూడడానికి డానీలా ఉంటాడు కానీ డానీ కాదు.
వరహ నది చూడండి ఎంత అందంగా ఉందో. మీరు ఎప్పుడైనా సరే ఈ క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేయాలి.
Love you Sam, love you, love you, come.
Life లైఫ్లో ప్రతిదీ ఎంజాయ్ చేయాలి. ఈ మూమెంట్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం మేము.
ఆగా తోసిగ్రే ఆగా ఆడు మంచి కొడతాను అలా
పీతలు అదే అబ్బా కాల్చింది, అబ్బా కాల్చింది,
వేసే మొత్తం.
ఒక పీత ఒక పీత
అబ్బా అమ్మో బాగా బాతుడు కడగాలి దాన్ని, కడగబే.
ఎందుకు
వాటర్ పోతే సెట్.
మీరు కూడా పసుపు కూడా ఎంత వేసినా?
వేసి వేసి మొత్తం వేసే వేసే.
అబ్బా స్మెల్ ఇప్పుడే సూపర్గా వస్తుంది. తర్వాత ఎలా ఉంటుందో మరి.
అన్నీ వస్తాయి.
వాడు పులిహోరే కాదు, చింతపండు కూడా కలపంలో ఎక్స్పర్ట్. అదే
చూడండి మాది గిన్నె ఇది.
గిన్నె వాటర్ బాటిల్ కోసాం.
ఇందులో వాటర్, ఇందులో వాటర్.
అది వాటరా ఇది ఇదా
ఒక పక్కన పక్కన ఉంది, నీ పక్కన ఉందా?
దా
డెబ్బై ఉంటే బాగున్నా.
అంతే అలా సరిపోద్దా?
మంట తగ్గించు.
సెగ తగ్గించు, సెగ సెగ.
మంట తగ్గించట మిక్సీ గ్యాస్ స్టవ్
మన ఇష్టం రా, మనం వంట మనం వంట.
మంట
చేస్తాడు.
లైట్ వెలిగితే బాగా రాదురా, అది
చుట్టూరు వేయరా అలాగా.
పులుసులో అయిపోద్దిరా.
బాగా రాదు అది.
మరి బొక్క అది దగ్గరికి అయిపోతే ఎలా ఉంటుంది? వేరే లెవెల్కి వచ్చేస్తుంది.
మేము ఆరుగురు వచ్చాం, ఇది ఎక్స్ట్రా.
ఒరే ఒకడు కోళ్ళు తీసుకురండి.
ఒక్కడి ప్లేస్ తక్కువగా
ఒరే
వెళ్ళి తెచ్చా తెచ్చి
ఉంటే ఇరికిచ్చేసి నిన్ను.
కిందకెళ్ళండి రా.
మరి బండి మాకు రాదు. వెళ్ళి తెచ్చి
అలా
వంట అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. తిందాం. బా నోరైతే ఊరేస్తుంది.
వంట అయితే అయిపోయింది. లాస్ట్లో మీకు ఎవరికి తెలియని చెప్తాను చూడండి. పీతలు చూసారు కదా, అంత గుడ్లు చూసారా, చిన్నది కూడా చెదరకుండా ఎలా ఇదే స్పెషాలిటీ.
ఆ డ్రింక్ అది పక్కన పెట్టు.
ఇదే చెల్లెటే
నా గోరు ఇదే కసం.
పీతల కూర అయితే అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
శశి గంట సమయం కొట్టమని శశి.
గంట గట్టి కొట్టాలా.
ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ తింటే వేరే లెవెల్ ఫ్యాన్స్.